నుంచి కూడా పూర్తి స్థాయి ప్రకటన చేయాలి, ప్రైవేటీకరణ ఆపాలి, లేదంటే ఉద్యమం తీవ్రతరం చేస్తామంటూ కూడా చెప్తున్న నేపథ్యంలో మనతో పాటు ఉక్కు పరిరక్షణ కమిటీ జేఏసీ నాయకులు అయితే ఉన్నారు, అదేవిధంగా bsp నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళ డిమాండ్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, bsp తరఫున మీరు ఈరోజు పోరాటం చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు ఏదైతే కేంద్రం ప్రకటించినటువంటి ఈ పదకొండు వేల కోట్లకు సంబంధించి మీరు ఏం చెప్తారు?
గత సంవత్సరం డిసెంబర్ ఒకటో తారీఖున పెద్ద ఎత్తున మేము ధర్నా చేశాం ప్రైవేటీకరణ ఆపాలని. మరి దానికి సెంటర్ నుంచి మా రాజ్యసభ మెంబర్ థామస్ గౌతమ్ గారు కూడా బెహంజీ మాయావతి గారి ఆదేశాల మేరకు హాజరయ్యి ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని చెప్పి పెద్ద ఎత్తున వేలాది మంది ధర్నా చేశాం. మరి ఈ రోజున ప్రైవేటీకరణ నిలుపుదల చేస్తున్నట్టుగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు విడుదల చేస్తున్నట్టుగా ఈరోజు ప్రత్యేక ప్యాకేజీ వచ్చింది. ఇది కేవలం ఉద్యమం ద్వారానే, అదే రాష్ట్ర ప్రజలు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నటువంటి భయంతో రాబోయేటువంటి ఎన్నికల్లో ఇది ప్రైవేటైజేషన్ అయితే మనకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారనేటువంటి భయంతో ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ప్యాకేజీని ప్రకటించింది. ఈ ప్యా ఈ ప్యాకేజీని మేము స్వాగతిస్తున్నాం. దీంతో ఈ స్టీల్ ప్లాంట్ రివైవల్ అవుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అయితే ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది దీని బాధ్యత అంతా కూడా. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమే యజమాన్యం దీనికి. దీన్ని లాభాల బాట పట్టించాలన్నా నష్టాల బాట పట్టించాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి, యాజమాన్యం వాళ్ళే కాబట్టి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ లాభాలు తీసుకెళ్లాలంటే సరైనటువంటి మేనేజ్మెంట్ ఉండాలా, అలాగనే ఇనప ఖనిజ గనులు కూడా ఈ స్టీల్ ప్లాంట్కి ఉండాలి. అప్పుడు మాత్రమే ఇవి లాభాలు నడుస్తుంది, లాభాల బాట నడుస్తుంది. ఈ కలకాలం ఈ స్టీల్ ప్లాంట్ నిలవటానికి కూడా అవకాశం ఉంది. ఈ రెండు కార్యక్రమాలు చేయకుండా మరి పై పైగా ఏదో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చాము అని చెప్తే కుదరదు. స్టీల్ ప్లాంట్కి గనులు ఇవ్వాలా, దాంతోపాటుగా మంచి యాజమాన్యం రావాలా, అలాగనే ఇరవై వేల కోట్ల అప్పు ఏదైతే ఉన్నదో ఆ అప్పుని మాఫీ చేయాలి. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలు పారిశ్రామికవేత్తలకి మాఫీ చేస్తున్నటువంటి ఈ bjp ప్రభుత్వం మరి తన సొంత సొంత యాజమాన్య సంస్థ అయినటువంటి స్టీల్ ప్లాంట్కి ఉన్నటువంటి ఇరవై వేల కోట్ల రూపాయల అప్పుని ఎందుకు మాఫీ చేయలేకపోతుందంటే సవతి తల్లి ప్రేమ అనేటువంటిది ఎవరి మీద చూపించాలి? ప్రైవేట్ సంస్థల మీద, ప్రభుత్వ సంస్థల మీద. కాబట్టి దీనిలో ఒక చిత్తశుద్ధి అనేటువంటిది లోపించింది అనేటువంటి అంశాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మరి దీన్ని ప్రైవేటీకరణ దిశగా వెళ్లకుండా దీన్ని ఆపటానికి bahujan samaj party అలాగనే జేఏసీ తప్పకుండా కృషి చేస్తా అని చెప్పేసి మీ సందర్భంగా మేము తెలియజేస్తాం.
అంటే ఇప్పుడు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిర్ణయాల ప్రకారం ఇవి ఎక్కడితో ఆగు, మళ్ళీ వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తారు. అదేవిధంగా ప్రైవేటీకరణ కూడా చేయమని చెప్పి గతంలో హామీ ఇచ్చాం. దాని ప్రకారం ఇప్పుడైతే కేంద్రం ముందుకు వెళ్ళింది. మేము ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, కేంద్రం పాటిస్తుంది. మళ్ళీ మీరు ప్రైవేటీకరణ చేస్తారన్న భయాన్ని కానీ అనుమానాన్ని కానీ ఎందుకు వ్యక్తం చేస్తారు?
ఎందుకంటే మేము అదే చెప్తున్నాము, ఇప్పుడు నక్కపల్లి ఫ్యాక్టరీ ఇంకా ఇంతవరకు దానికి ఆలు పోలేదు, దానికైతే గనులు కేటాయిస్తూ ఉంటారు. నడుస్తున్నటువంటి ఫ్యాక్టరీ ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్న ఫ్యాక్టరీకి ప్రభుత్వ గనులు కేటాయించడానికి మరి వీళ్ళకి ఏమైంది, దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇది ఒక కారణం, ప్రధానమైనటువంటి కారణం. రెండోది ఏంటంటే దీన్ని మళ్ళీ వీఆర్ఎస్ ఇచ్చి కొంతమంది ఉద్యోగుల్ని బయటికి పంపించాలని చూస్తున్నారు. కొత్తగా రిక్రూట్మెంట్ చేయకుండా సరైనటువంటి వర్క్ ఫోర్స్ అనేటువంటిది పెట్టుకోకుండా మరి హండ్రెడ్ పర్సెంట్ సామర్థ్యంతో పనిచేస్తామని చెప్పడంలో ఆంతర్యం ఏంటి? కాబట్టి ఈ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో గతంలో కూడా హామీలు ఇచ్చారు. నరేంద్ర మోడీ గారు తొమ్మిదిలో హామీ ఇచ్చాడు, ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి ఇస్తారు. ఏమైంది హామీ? మరి ఆయన సొంతంగా ప్రారంభించినటువంటి రాజధాని, రాజధాని మళ్ళీ ఏమైంది? రాజధాని ఉందా? మొన్నటిదాకా రాజధాని లేదు. కాబట్టి ఇటువంటి హామీలన్నీ ఇవ్వటం, రాజకీయంగా అవసరం వచ్చినప్పుడు ఓట్ల కోసం హామీలు ఇవ్వటం, అవసరం తీరగానే ఈ రోజున మళ్ళా హామీలు వదులుకోవడం, ప్రజలు మోసం చేయటువంటి ఒక ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈ రోజు ఇచ్చేటువంటి మాటలు మేము నమ్మలేకపోతున్నాం.
మీరు చెప్పండి, ఒక జేఏసీ కన్వీనర్గా విశాఖ పోరాటం చేస్తా ఉక్కు పరిశ్రమల పరిరక్షణ కోసం చేస్తున్న పోరాటంలో కార్మికుల సమస్యలు ఏ స్థాయిలో ఉన్నాయి, వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలి?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉక్కు మహాసంకల్పం అనే పేరుతో చంకలు గుద్దుకుంటున్నారు bjp నాయకులు కానీ, tdp janasena నాయకులు కానీ. అయితే ఈ కంటి తుడుపు చర్యగా అరకొర నిధులు కేటాయించి ఉక్కు సామర్థ్యాన్ని ఎలా పెంచుతారు, అప్పులు ఎలా తీరుస్తారు? కాబట్టి దీనికి అప్పులు ఎక్కువ ఉన్నాయి. అందులో ఇరవై వేల కోట్ల అప్పులు, వీళ్ళు ఇచ్చింది పదకొండు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు. అది అప్పులకే సరిపోయింది. తర్వాత నాలుగు నెలలుగా కార్మికులు జీతాలు ఇవ్వలేదు, అదొక కారణం. నెక్స్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళకి వీఆర్ఎస్ ఇచ్చి వాళ్ళందరిని పంపించేస్తున్నారు. మరి దీన్ని ఏ కోణంలో చూడాలి, ఎలా పరిశీలించాలి? నెక్స్ట్ నక్కపల్లి నవీన్ మిట్టల్ ప్రైవేట్ కంపెనీకి ఇనుప గనులు ఇవ్వాలి, కేటాయించాలని స్వయంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రిని కోరారు. మరి అదేవిధంగా మరి స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ఎప్పటి నుండో కార్మిక సంఘాలు పోరాడుతూనే ఉన్నాయి, అడుగుతూనే ఉన్నారు. మరి బొగ్గు మరి ఇనుప గనులు ఎందుకు కేటాయించలేదు, కేటాయించమని ఎందుకు అడగలేదు? తర్వాత వోడాఫోన్ కంపెనీ అనేది ప్రైవేట్ కంపెనీ, పదహారు వేల కోట్ల రూపాయలు తన వాటాగా తీసుకొని ఈ ప్రభుత్వమే, ఇప్పుడు అధికారంలో ఉన్న bjp ప్రభుత్వమే పదహారు వేల కోట్లు చెల్లించింది. మరి తన వాటాగా తీసుకున్నది. మరి ఇరవై వేల కోట్ల ఈ అప్పుల్ని కూడా తన వాటాగా ఎందుకు తీసుకోలేదు, దాన్ని ఎందుకు మాఫీ చేయలేదు?
తర్వాత పద్నాలుగు లక్షల కోట్లు ప్రజాధనం కొల్లగొట్టి విదేశాలు పారిపోయినటువంటి వాళ్ళ విషయంలో అప్పుల విషయంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఇరవై వేల కోట్లు రుణమాఫీ చేయాలి కదా. అయితే దీని ఉద్దేశం ఏంటంటే ప్రధానమంత్రి ఈ ఉమ్మడి ప్రభుత్వం tdp కానీ janasena కానీ bjp కానీ బహుజనుల బతుకుల మీద బతుకులు నాశనం చేయాలని వీళ్ళు పగపట్టారు పగపట్టారు.
భవిష్యత్తులో మీ పోరాటాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? అదేవిధంగా ఇప్పుడు ఏదైతే కేంద్రం హామీ ఇచ్చిందో ప్రైవేటీకరణ చేయమని, దీనికి ఎంతవరకు మీరు సమయం చే వెయిట్ చేసే అవకాశం ఉంది?
సమయం అంటే ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది కదండి, ఇనుప గనులు కేటాయించలేదు, అప్పులు తీర్చలేదు, తర్వాత
అంటే దీనికి దీనికి అవకాశం మీరు ఇస్తున్నారా?